నమస్కారాలు. మీకు నేను ఎలా తెలుసు అంటే, ఏ అనే ఫిలంలో మీరు నన్ను చూశారు. నేను Upendra.
Hi, నా మీ Chandini, heroine of A film.
25 years back ఒక బ్లాక్ బస్టర్ హిట్ మీరు నాకు ఇచ్చారు.
నా మొదట film A super hit directed by Upendra మళ్ళీ థియేటర్స్లో Andhra and Telangana, thanks to Lingam Yadav, it's coming back. నాన్న ತುಂಬ I'm very very happy because this is something extraordinary.
ఇప్పుడు ఇంకొక గుడ్ న్యూస్ చెప్తున్నాను. ఒక 25 ఇయర్స్ తర్వాత ఇక్కడ కర్ణాటకలో ఏ రీ రిలీజ్ చేశాము, చాలా బాగా ఆడింది. ఇప్పుడు ఆంధ్ర అండ్ తెలంగాణలో ఏ రీ రిలీజ్ చేస్తున్నారు మన మీరు తర్వాత
లింగం యాదవ్, సైదులు సైదులు.
ఇద్దరు ఇప్పుడు ఏని మీ ముందు తీసుకురావాలి అని అన్ని థియేటర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ నేనేస్తాను నేనేస్తాను ముందుకు వచ్చారు.
అప్పట్లో నా స్టడీస్ వేళ ప్రమోషన్స్ చేయలేక పోయాను, కానీ ఇప్పుడు భగవాన్ దయ వల్ల ప్రమోషన్స్కి మళ్ళీ అవకాశం వచ్చింది. So I'm so very happy.
ఇప్పుడు ఏ రీ రిలీజ్ అవుతా ఉంది, నేను అక్కడ వస్తాను, ఒక ప్రెస్ మీట్ చేస్తాను, మిమ్మల్ని అందరికీ కలిసి ఇంకొకసారి ఏమి ఇలాంటి ఫిలం మీకు తెలుసు, అదేంటో మీరే చెప్పారు, మీరే అది కల్ట్ ఫిలం అని చెప్పారు, మీరే చాలా డిఫరెంట్ ఫిలం అని చెప్పారు. ఇదన్నీ మీ వల్లే, because ఎందుకంటే నేను టైటిల్ మాత్రమే వేసాను.
ఎందుకంటే ఈ కథ ఒక్క కళాతీతమైన ప్రేమ కథ that will be enjoyed by everybody even today. So I know that this is going to work very well. Not only that, the Upendra direction, so there is a new angle to it.
ఏమి ఓన్లీ ఫర్ ఇంటెలిజెంట్ పీపుల్ అని మీరు ఇంటెలిజెంట్ అని ఎప్పుడో ప్రూవ్ చేశారు. <laughs> ఇప్పుడు మళ్ళీ ఆ ఫిలం మీ ముందు వస్తూ ఉంది. అందరూ చూసి మీరు ఇంకా మీరు ఈ జనరేషన్ వాళ్ళు చూసి ఎలా చెప్తారని నేను కొంచెం చాలా ఎక్సైట్మెంట్లో ఉంటాను. చూస్తాము ఈ జనరేషన్ వాళ్ళు ఏని ఎలా రిసీవ్ చేస్తారు అని.
So I'm excited because it was a big hit just now, re-release in Bangalore. So I'm looking forward in Andhra and in Hyderabad. I'm going to see you in the theaters, first day, first show on 21st June. See you there and you will enjoy. Bye.
Please చూడండి, నేను వస్తాను, మిమ్మల్ని అందరికీ కలుస్తాను. Thank you, నమస్తే.
My favorite director of all time is Upendra sir.
India is great.
ಇದು ಒಂದೇ ಮ್ಯಾಚು ಕಣೋ. ಡಡಂಡಂ ಡಡಂಡಂ.